అరెస్టు చేయాలి రైతులను మోసం చేస్తున్న బోగస్ కంపెనీలను అరెస్టు చేయాలి. రైతులను మోసం చేస్తున్న బోగస్ కంపెనీలను బోగస్ కంపెనీలను కల్తీ విత్తనాలు అమ్ముతున్న బోగస్ కంపెనీలను వెంటనే నిరోధించాలి.
చేయాలి, నిరోధించాలి,
కల్తీ విత్తనాలు అమ్ముతున్న బోగస్ కంపెనీ, రైతులను మోసం చేస్తున్న బోగస్ కంపెనీలను వెంటనే ఆదుకోవాలి.
నిరోధించాలి,
రైతులను వెంటనే ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
రైతులను వెంటనే నకిలీ విత్తనాల ద్వారా నష్టపోయిన.
రాష్ట్రంలో దాదాపు వందకు తొంభై ఎనిమిది శాతం వ్యవసాయం మీదనే ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి సందర్భం. అటువంటి రైతులను మోసగించేందుకు కొంతమంది నకిలీ విత్తనాలను రైతులకు విక్రయించి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి సందర్భం. అదేవిధంగా గూడూరు నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాల్లో కూడా ఇవాళ వరి వంగడాలు మేలు రకమైనటువంటి ఇవ్వకుండా నాసిరకమైనటువంటి విత్తనాలను అందించడం జరిగింది. వరి అంతా కూడా ఇవాళ భూమికి జానుడు అన్నట్లుగా ఒక్క అడుగు కంటే ఒక్క ఇంచు కూడా పెరగలేదు ఇవాళ వరి పైరు. వరి పైరు పిలకలు రాకపోవడం వల్ల వేసిన వైరు వరి ఏదైతే ఉందో అదే ఎన్నుతీయడం జరిగింది. దిగుబడి తక్కువగా రావడం జరుగుతోంది ఈ విధంగా. కాబట్టి ప్రజలందరూ కూడా రైతులు నష్టపోయారు. వారందరూ కూడా ఇవాళ అల్లో రామచంద్రాన్ని అల్లాడుతూ ఉన్నటువంటి సందర్భం. లక్షలాది రూపాయలు ఇవాళ లోన్లు తీసుకొని వచ్చి అప్పులు తీసుకొని వరి పైరు వేసి నష్టపోతూ ఉన్నారు. వారందరినీ ప్రభుత్వం ఆదుకోవాలి. అదేవిధంగా నకిలీ విత్తనాలు అయితేమి, పురుగు మందులు అయితేమి, ఎరువులు అయితే అయితేమి ఈ ప్రాంతంలో విచ్చలవిడిగా సాగుతున్న వ్యవసాయ అధికారులు నిద్రపోతూ ఉన్నారా? అదేవిధంగా పాలనా యంత్రాంగం ఏం చేస్తుందని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ నకిలీ విత్తనాలతో రైతులందరూ నష్టపోతుంటే నిన్న అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగాను నేను, సార్ భూమికి జానడే ఉంది, వరి పైరు ఎదగలేదు, ఏంటంటే నేనేం చేస్తాను నాకేం తెలుసు అంటాడు. కనీసం ఆ విత్తనాలు ఎక్కడి నుంచి వచ్చాయి, అవి ఎందుకు ఆ మాదిరిగా ఉన్నాయనేటువంటి సంజాయిషి కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఈరోజు వ్యవసాయ అధికారులు ఉన్నారంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. రైతులను వెంటనే ఆదుకోవాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నకిలీ విత్తనాలు చేసినట్టు సరఫరా చేసినటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా పురుగు మందులు అయితే ఏమి, ఎరువులు అయితే ఏమి నకిలీ అమ్ముతూ ఉన్నటువంటి వారిపై వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను.